తుళ్లూరులో వివిధ కార్యక్రమాలు జరిగాయి. వివరాలు రాజధాని రిపోర్ట్లో. రాజధాని ప్రాంతంలో పారిశుద్ధ్య కార్మికులకు రెండు నెలలు దాటినా కూడా జీతాలు ఇవ్వటం లేదు. ఈ విషయంపై మంగళవారం తుళ్లూరు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద పారిశుద్ధ్య కార్మికులు నిరసన తెలిపారు. నిత్యావసర సరుకులు ధరలు విపరీతంగా పెరగడం వల్ల ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని కార్మికులు అంటున్నారు. గతంలో ఒక తుళ్లూరులోనే యాభై ఎనిమిది మంది పారిశుద్ధ్య కార్మికులు ఉండేవాళ్లు. ఇప్పుడు కేవలం పదిహేడు మంది ఉన్నారు. కొత్త వాళ్లను తీసుకోవడం లేదు. ఇతర రాష్ట్రాల నుంచి పనుల కోసం వచ్చిన వారి వల్ల గ్రామాల్లో సంఖ్య పెరిగింది కానీ కార్మికులను పెంచడం లేదు. పని భారం పెరిగింది కానీ జీతాలు మాత్రం పెంచడం లేదు. అవి కూడా నెల నెల సక్రమంగా ఇవ్వటం లేదు. ఈ మేరకు సిఐటియు నాయకులు ఎం రవి సిటీ న్యూస్తో మాట్లాడారు.
నుండి మాట్లాడుతున్నాను నేను, ఏర్లంకమని మాట్లాడుతున్నాను. మాకు రెండు నెలల నుండి జీతాలు లేవు. ఏం తిని రావాలి మేము ఈ పనికి? మరి జనం లేరు, జనం తక్కువయ్యారు. పని ఏమో భారం అయిపోయింది. పని భారం అయిపోయింది అనుకుంటే జీతాలు కూడా సరిగ్గా వేయట్లేదు. వీటిలో రాజధాని పింఛను కూడా కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వట్లేదు. ఏం తిని రావాలి మేము? ఎట్ట రావాలి? ఇళ్ళల్లోనేమో జరగట్లేదు. ఇచ్చేదే పన్నెండు వేలు అంటే ఆ పన్నెండు వేలు కూడా సరిగ్గా ఇవ్వట్లేదు. రెండు నెలలు ఇస్తున్నారు, రెండు నెలలు ఇవ్వట్లేదు. ఆ రెండు నెలలు అయినా కానీ మేము రోడ్డు ఎక్కాలి. రోడ్డు ఎక్కితేనే మాకు వస్తున్నాయి ఆ రెండు నెలలు జీతాలు కూడా. అడిగితేనేమో పట్టించుకోవట్లేదు, అధికారులు ఎవరు ముంగులకు రావట్లేదు. డబ్బులు ఏమన్నా కానీ మనం పట్టించుకునే నాదులే లేరు. జీతాల సంగతి అట్టు ఉంచు, పిఎప్పులు కట్టమన్నా కానీ అదిగో ఇదిగో అంటున్నారు, అయ్యి ఇవ్వట్లేదు. ఏం తిని మేము బతకాలని కూడా మేము కోరుకుంటున్నాం.
రాజధాని గ్రామంలో పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్నామండి. దాదాపు ఎనిమిది సంవత్సరాలు మేము చేస్తున్నాం. మేము ఎప్పుడు కూడా ఈ పని చేసిన కాడ నుంచి ప్రతిసారి కూడా మాకు సరిగా నెల నెలకి జీతాలు శాలరీలు శాలరీలు ఇచ్చిన పాపమే లేదండి. ప్రతిసారి నాలుగు నెలలు, మూడు నెలలు, ఏడు నెలలు ఇదే సమస్య మాకు. మేము అడిగి గట్టిగా అడిగి సిఆర్డీ కాడికి వెళ్ళి గ్రీవెన్స్ వేయటం, వార వారాలు శుక్రవారం వచ్చిందంటే గ్రీవెన్స్ ఇవ్వటానికి మేము వెళ్తున్నాం. ఇప్పుడు గ్రీవెన్స్ ఇచ్చి కూడా ఇరవై రోజులు అవుతుంది, అయినా కూడా మా యొక్క ఏ సంగతి చెప్పలే. మరి మాకు నెలకు నెల నెల వచ్చేసరికి డ్వాక్రాలు కట్టుకోవాలి, ఇంటి అద్దెలు కట్టుకోవాలి, ఇళ్లల్లో గడవాలి. కనీసం పాలు బిల్లు కట్టుకోవటానికే నెల వచ్చేసరికి పదహారు వందలు పదిహేను వందలు అవుతుంది. మరి పాలనే కట్టుకున్నామా, డ్వాక్రాలనే కట్టుకున్నాము, ఇళ్ళల్లో రోగాలు, నొప్పులు, మరి పని భారం చూస్తే చాలా ఎక్కువగా ఉంటుంది. వర్కర్స్ చూస్తే చాలామంది తగ్గిపోయారు. తుళ్ళూరు గ్రామంలో లోగడ పది నలభై ఎనిమిది మంది చేసేవాళ్ళు, యాభై ఎనిమిది మంది.
ఇప్పుడు వస్తే ఇప్పుడు పదిహేడుగురు పద్దెనిమిది మందే చేస్తున్నాం. మరి వర్క్ ఎక్కువైపోతుంది. కొత్త వాళ్ళు వచ్చారు, చాలామంది వర్క్ చేయడానికి వచ్చారు. మరి వాళ్ళ చెత్త కూడా మేమే కలెక్షన్ చేయాలి కదా. చెత్త కలెక్షన్ ఎక్కువైపోతుంది. మరి పని చూస్తేనేమో ఎక్కడిదక్కడ ఆగిపోతుంది. దాని తోడు పండగలని అయ్యని ఇయ్యని పని భారం బాగా ఎక్కువగా ఉంటుంది. మాకు ఆరోగ్య స్థితి కూడా బాగోట్లేదు. మరి మాకు నెల నెలకి మమ్మల్ని సరిగా పట్టించుకునే వాళ్ళు ఉంటలా. పెద్ద పెద్ద శాలరీలు వేసే వాళ్ళకైతేనేమో బాగానే నెల నెలకి నెల రేపు ఫస్ట్ తారీఖు వచ్చిందంటే సెలవు వచ్చిందంటే ఈ రోజు వాళ్ళకి శాలరీ పడుతుంది. మరి మేమేం పాపం చేసాము? ఇల్లులో తిరిగి చెత్త పోసుకునే వాళ్ళకి మాకే రోడ్లు అమ్మడి కాలువలు తీసి రోడ్లు ఉడిసి పొద్దున్నే లేచి విజిలేసుకుంటూ రోడ్లు ఉడిసి జీతాల కోసం మేము ఎంతగా పాకులాడబడుతున్నా కూడా మరి మాకు శాలరీలు ఇవ్వటం లేదు. మరి మా ఆరోగ్యాలు కూడా సరిలేవు. అందుట్లో మాకు ఏదైనా సమస్య వచ్చినా పనిచేసేటప్పుడు ఏదైనా ఇబ్బంది కలిగినా ఇరుకు కలిగినా ఏదైనా యాక్సిడెంట్లు అయినా కూడా దీని దీంతో కూడా చర్యలు తీసుకోవాలని మేము కోరుచున్నాము. ముందు మాకు రెస్పాన్సిబిలిటీ లేదండి అసలుకి.
వారు ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్నారు, ధరలన్నీ పెరుగుతూ ఉన్నాయి, వాటితో పాటు వాళ్ళ వేతనాలు పెరగటల్లా, జీతాలు పెంచమని అడుగుతూ ఉండి ఇదిగో పెంచుతామని చెబుతున్నారు, మాటలు చెబుతున్నారు తప్ప ఆచరణలో ఒక్క రూపాయి పెంచిన పాపాన పోల. అందుకని అందరి జీతాలు పెంచుకుంటున్నారు, మంత్రుల జీతాలు, ఎమ్మెల్యేల జీతాలు, ఉద్యోగుల జీతాలు, అందరి జీతాలు పెరుగుతున్నాయి. ప్రతి జీతం అందరి జీతాలు ఒకటో తారీఖున పడిపోతూ ఉన్నాయి. వీళ్ళేం పాపం చేశారు? పారిశుద్ధ్య కార్మికులు పర్యావరణాన్ని కాపాడుతూ ఉన్నారు, తెల్ల తెల్లవారకు ముందే వచ్చి గ్రామాలు శుభ్రం చేస్తూ ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యాలను పణంగా పెడతా ఉన్నారు, ప్రజల ఆరోగ్యాలను కాపాడుతూ ఉన్నారు. అందుకు వీళ్ళకి పనిష్మెంటా జీతాలు ఇవ్వకుండా ఇబ్బందులు పెట్టడం? అందరి ఆరోగ్యాల కోసం పనిచేస్తున్నందుకు ప్రభుత్వం, సిఐడి అధికారులు వీళ్ళకి పనిష్మెంట్ కింద నెలల నెలల జీతాలు చెల్లించకపోతే ఎవరిస్తారు అప్పు వీళ్ళకి? ఏ షాపులో అప్పు తీసుకొచ్చి కుటుంబాలను గడుపుతారు? కుటుంబాలు తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నాయి. పట్టించుకున్న పాపాన బోటల్లా గ్రీవెన్స్లో పరిష్కారం అయిద్దని చెప్పి ఇరవై రోజుల క్రితం అర్జీ ఇస్తే మా జీతాలు ఇవ్వమని, ఈ రోజు వరకు ఆ జీతం ఏమైంది, ఇస్తున్నారా లేదా చెప్పటల్లా మూడో నెల జరుగుతూ ఉంది. అందుకని ఎమ్మటే సిఐడి అధికారులు స్పందించాలా. అదేమంటే ఏజెన్సీలు మేము చెబుతా ఉన్నారు, ఏజెన్సీ సిఐడి ఏజెన్సీ రాలేదని సిఐడి చెబుతుంది. అందుకని మేము అడుగుతూ ఉంది, ఏజెన్సీలు వంకలు చెప్పటం మాని ఏజెన్సీ మీద వెంటనే జీతాలు ఇచ్చే విధంగా సిఐడి అధికారులు, ప్రభుత్వం చర్యలు చేపట్టాలా. రాజధాని పారిశుద్ధ్య కార్మికులకు ఇస్తుంది పన్నెండు వేలు. మేము సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉంది, ఇది స్మార్ట్ సిటీ, విఐపీల రూటు, వీళ్ళకి ఈ ప్రాంతంలో నిత్యం పని ఎక్కువ, వీళ్ళకి ముప్పై ఆరు జీవో ప్రకారం ఇరవై ఒక్క వేలు ఇవ్వడానికి ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? అందుకని ఆ ముప్పై ఒక ముప్పై ఆరు జీవోని అమలు చేయాలా, ఇరవై ఒక్క వేలు జీతం ఇవ్వాలా. సిబ్బంది సగానికి సగం తగ్గిపోయారు, పన్నెండు వేలు జీతం అనే వాళ్ళకే, అవి సక్రంగా రాపోయే వాళ్ళకే తగ్గిపోతే ఈ ఊరికే గతంలో యాభై ఎనిమిది మంది వర్కర్లు పనిచేశారు తుళ్ళూరులో, యాభై ఎనిమిది మంది. ఈరోజు పదిహేడు మంది పనిచేస్తున్నారు. ఆ పనంతా ఈ పదిహేడు మంది మీద పడి అనారోగ్యాలు పాలవుతున్నారు.
ఇద్దరిద్దరు పని, ముగ్గురు ముగ్గురు పని ఒక్కొక్కరు చేస్తూ ఉన్నారు. అందుకని మేము అడుగుతూ ఉంది, ముందు సిబ్బందిని పెంచుతారా లేదా? రాజధాని స్మార్ట్ రాజధాని స్మార్ట్ అమరావతిలో సిబ్బందిని పెంచకుండా పారిశుద్ధ్యం ఎట్ట మెరుగుపడుతుంది? రాజధాని అభివృద్ధి పనులు వేగం అవుతున్నాయి. మొత్తం ఇతర రాష్ట్రాల నుంచి కార్మికులు అందరూ వస్తూ ఉన్నారు. సంఖ్య పెరుగుతూ ఉంది, జనాభా సంఖ్య నిత్యం జనాభా ఒత్తిడి పెరిగింది. ఈ క్రమంలో కార్మికులను పెంచమంటే పెంచకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు.
A P Kamma welfare and development corporation డైరెక్టర్గా ధనేకుల వెంకట సుబ్బారావు నియమితులయ్యారు. ఈ మేరకు సీఎం చంద్రబాబు నాయుడుకు, తాడికొండ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్కు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.